చంద్రబాబు నాయుడు చేసిన మోసపూరిత అబద్ధాలు ఈ రైతులు ఎవరు నమ్మరు అనమాట. ఇవి ఎందుకంటే సబ్సిడీ రావాలన్నా, ఏమైనా మంచి వర్షాలు పడాలన్నా, రైతులకి ఎంతో మేలు జరగాలన్నా ఒక జగనన్న ప్రభుత్వమే జరుగుతుంది అనమాట. చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు పడవు, కరువు వచ్చిందని గత ఐదేళ్ల క్రితం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా చంద్రబాబు నాయుడు రుణమాఫీ అని చెప్పాడు. ఒక్క రూపాయి కూడా ఇలా జగనన్న ప్రభుత్వం రాగానే సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల చొప్పున నేరుగా మా బ్యాంక్ అకౌంట్ వేశారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇరవై వేలు ఇస్తానని చెప్పేసి అబద్ధపూరితమైన వాగ్దానాలు చేస్తున్నాడు. ఈ మేనిఫెస్టో ఏ రైతు కూడా నమ్మరనమాట. మా జగన్ ప్రభుత్వము మళ్ళీ రేపు గెలిచిన తర్వాత పదహారు వేలు ఇస్తానని చెప్పి వాగ్దానం చేశాడు. మాట తిప్పని వాడు మన జగనన్న ప్రభుత్వం.
జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలా? చంద్రబాబు నాయుడు కుప్పంలో డిపాజిట్లు కూడా రావు. రైతులందరూ కూడా ఈ రోజు సస్యశ్యామలంగా బాగుంటున్నారంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయిన కాడి నుంచే రైతులు కూడా మరి రైతు భరోసాలో కానివ్వండి, ఆర్బీకేలో కానీ, సామాన్య మానవుడు ఎవరైనా ఎస్సీ బీసీ మైనార్టీ ఉన్న వాళ్ళందరూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తరపే ఉన్నారు. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తారు. మాకు పథకాలన్నీ వచ్చినాయి కాబట్టి, పేదల పక్షాన్ని పక్కా ఉన్నాడు కాబట్టి, ఇంగ్లీష్ మీడియం స్కూల్ కానీ, మరి డ్వాక్రా రుణమాఫీ కానీ, అమ్మ ఒడి కానీ, ఇంకా అన్ని మేము పొందున్నాం కాబట్టి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి అన్నగారు గెలుస్తారని మేము ఆశిస్తున్నాం, సంతోషపడుతున్నాం.